శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయి నమో నమః. అందరికీ శుభోదయం అండి. అమ్మదయతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడే వారాహి నవరాత్రుల్లో మూడో రోజు పూజ అయిపోయింది. నవరాత్రులు వస్తున్నాయి వస్తున్నాయి అనుకుంటున్నాము, కానీ ఇట్టే ప్రారంభం అయిపోయి అప్పుడే మూడో రోజు వరకు చేరిపోయింది. ఇక్కడ తెల్లవారుజామునే దీపారాధన, అలాగే మన చిన్న బుజ్జి లలితమ్మ విగ్రహం ఉంది కదండి, అమ్మకి చక్కగా దీపారాధన చేసేసుకుని ఇక్కడ అష్టోత్తరం అంతా ఇవాళ వారాహి అష్టోత్తరంతో పూజ చేసేసుకుని అమ్మవారికి అరటిపళ్ళు పానకము నైవేద్యం కింద నివేదించుకున్నానండి. ముందుగా ఇవాళ మన వారాహి అమ్మవారి అలంకరణ చూసేసుకుందామండి. చూసేసుకున్న తర్వాత వారాహి అమ్మ గురించి కొన్ని మంచి మాటలు, అసలు వారాహీదేవి ఎలా వచ్చారు అన్నది ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ మహాంతరమైన రోజుల్లో అమ్మవారి గురించి అమ్మకి దగ్గరగా ఉండడానికి మనము ప్రయత్నిద్దాము. అదే మన సంకల్పంగా పెట్టుకుందాం. మన నిత్య పనులు, ఇంట్లో పనులు ఎప్పుడు ఉంటాయండి, వాటి నుంచి మనం తప్పించుకోలేము. కానీ అమ్మవారి కోసం కూడా మామూలుగా కూడా ఒక అరగంటో గంటో కొంచెం ఎక్కువసేపు కేటాయించుకుంటే ఈ శక్తివంతమైన రోజుల్లో మంచిదండి. ఇవాళ మన బుజ్జి వారాహి తల్లికి ఈ లైట్ పిస్తా గ్రీన్ అండి పట్టు చీర, దీని మీద ఇలా సిల్వర్ కలర్ ప్రింట్లా ఉందండి. అంటే పేస్టల్ పట్టు చీరలు అంటారు కదా, ఆ టైప్లో వచ్చిందండి ఈ చీర. నిన్న నేను డార్క్ మెరూన్ కుంకుమ రంగు చీర కట్టుకున్నాను కదా, అందుకని ఇవాళ లేత రంగు చీర కట్టుకుంటే బాగుంటుంది అనుకుని అమ్మవారికి ఇవాళ లైట్ గ్రీన్ చీర కట్టానండి. పువ్వుల దండ కొంచెము డార్క్ది వేద్దాము, కాంట్రాస్ట్గా ఉంటే బాగుంటుంది కదా అని నీలపు పువ్వులు వేసుకున్నాను. ఇవన్నీ చామంతి పువ్వులు దండ రాత్రి గుచ్చేసుకున్నాను ఆకులతోని. తర్వాత అమ్మవారిని పైనుంచి చూపిస్తాను. ఈ పువ్వుల కొప్పు కూడా కొంచెం నీలపు రంగు, అంటే అమ్మవారి చీర లైట్గా ఉంది కాబట్టి మిగతావన్నీ కూడా కాంట్రాస్ట్ డార్క్ పెట్టుకుందామని అనుకున్నాను. ఇవాళ మీకు అమ్మవారి బొట్టు చూసారండి, దగ్గ దగ్గల ఆడిపోతుంది. నీలపు బొట్టు, దాని కింద అర్ధచంద్రాకారం అంటే హాఫ్ మూన్ అంటారు కదా. అలాగే సైడ్ చూడండి బుజ్జి ముక్కు పుడక, కొత్త ముక్కు పుడక పెట్టేసుకుంది వాళ్ళ బంగారు తల్లి. అమ్మవారి జడ అయితే గిరిజాల జుట్టు, దేవకన్యలు చూడండి, కర్లీ హెయిర్ అంటారు కదా, అలా చక్కగా సైడ్కి జుట్టు వేసేసుకుని అమ్మవారి బొట్టు అన్నీ, ఆ మంగళసూత్రం ఎన్నిసార్లు పెట్టినా అలా పక్కకి జారిపోతూనే ఉందండి. ఇప్పటి వరకు ఎన్నిసార్లు అడ్జస్ట్ చేశానో, పెడుతున్నంతసేపు అలా పడిపోతుంది. తర్వాత అమ్మవారి నగలకి వస్తే లేత రంగు చీర కాబట్టి, వస్త్రం కాబట్టి కొంచెము డార్క్ కలర్లో ఉండాలని ఇలా కెంపులు వడ్డానం ఉంటుంది కదండి, ఎరుపుది, ఎరుపు కెంపు దాని వడ్డానం, కిందనేమొచ్చి ఎర్ర కలర్ నెక్లెస్, గ్రీన్ కలర్ ముత్యాల హారము, అన్నీ కొంచెం డార్క్ నెక్లెస్లు వేసుకున్నాను. మన బుజ్జమ్మ చాలా అందంగా ఒక దేవకన్య గిరిజాల జుట్టులో, అలాగే ఇంకొక వైపు దండం పట్టుకుని మనకి చక్కగా దర్శనం ఇచ్చేస్తున్నారు. అలాగే మన లలితమ్మవారు, వారాహి అమ్మవారు కూడా ఒక్కచోటే ఉండడం చాలా చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకు అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉంటారు అన్న సంకల్పంతోనే లలితమ్మను కూడా నేను పెట్టుకున్నానండి. ఈరోజు అసలు మన బంగారు వారాహీదేవి ఎలా ఉద్భవించారో తెలుసుకుందాం. ఒకప్పుడు భండాసురుడు అని ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడండి. వాళ్ళు సాధారణ ప్రజలని, దేవతలని, పెద్ద పెద్ద ఋషుల్ని ఎంతో బాధ పెట్టేవారు. వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఈ రాక్షసుడికి పరిష్కారము కేవలము శక్తి స్వరూపిణి అయిన దుర్గమ్మ పార్వతీదేవి కాళ్ళు పట్టుకోవడమే మనకి అదొక్కటే సొల్యూషన్ అని వీళ్ళందరూ అనుకుంటారు. అప్పుడు వీళ్ళందరూ ఒక యాగాన్ని తలపెడతారనమాట. ఆ శక్తిని మేలుకొలపాలి కదా, మరి ఈ రాక్షసుణ్ణి హతమార్చాలి అంటే ఆ హోమం చితిలోంచి ఒక బంగారు ఛాయలాగా ఆకారము, పెద్ద తాచుపాము లాంటి జడ దగదగలాడిపోతూ, కాళ్ళకి పారాణి కాళ్ళు గజ్జలు గల్ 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 అని, అంటే ముందు ఆ హోమంలోంచి శ్రీచక్రం వస్తుందండి. శ్రీచక్రంలోంచి లలితా త్రిపుర సుందరి చరుగ్గడ్డ, పాసము, అంకుశము, 5 పువ్వు మొగ్గలు పట్టుకుని బయటకు వస్తారనమాట. ఆ శక్తిని చూసిన ఈ హోమం చేసిన భక్తులు, రాజులు వీళ్ళందరూ కూడా ఎంతో ఆనందం పడిపోతారు. అప్పుడు వీళ్ళందరూ లలితమ్మతో ఇది ఈ భండాసురుడు గురించి మొత్తం అంతా చెప్తారన్నమాట, ఏం జరిగింది అని. అప్పుడు అక్కడ ఉన్న దేవతలందరూ కూడా లలితమ్మని అడుగుతారు, అమ్మ మీరు భండాసురుడితో యుద్ధం చేద్దాం అనుకుంటున్నారు కదా, మీకు మా సహాయం కావాలా, ఎలాంటి సహాయం ఉన్నా మేము తప్పకుండా చేస్తాము అండి అని. లలితమ్మ వారు ఏం చేస్తారు, నాయనా నాకేం సహాయం వద్దు, అవసరం అయితే చెప్తాను అని అమ్మవారు కళ్ళు మూసుకుంటారండి. కళ్ళు మూసుకుని అమ్మవారు మేధస్సు అంటే తెలివితేటల నుంచి పుట్టుకొచ్చిన ఆవిడ శ్రీ రాజమాతంగి శ్యామలాదేవి అండి. అమ్మవారి తెలివితేటలు. అందుకని మనము మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎలాంటి చిక్కులున్నా, ఎలాంటి ఇవున్నా సరే చిన్న చిన్న కిటుకులతో పెద్ద సమస్యలు కూడా శ్యామలాదేవి స్పెషాలిటీ ఏంటంటే ఇట్టే ఆ కిటుకుని అలా విప్పేస్తారనమాట. అంటే మనం ఆ సిచ్యువేషన్ నుంచి మనం ఎలాగైనా దాటేయగలిగే శక్తి అమ్మవారిలో ఉంది. ఆవిడ లలిత అమ్మవారిలో ఒక స్వరూపము. లలితమ్మ మనస్సు హృదయంలోంచి వచ్చిన ఆవిడే బాలమ్మ. అంటే అమ్మవారి పిల్లలు ఎప్పుడూ అమ్మ హృదయం దగ్గరే ఉంటారు కదండి, అందుకని బాలమ్మ వస్తారు. ఆమె కూడా ఈ యుద్ధంలో లలితా త్రిపుర సుందరికి సహాయం పడతారు.
మూడో రూపము లలితమ్మ అహం నుంచి పుట్టుకొచ్చిన శక్తి స్వరూపిణి ఎవరో కాదండి, మన దండనాదిని వారాహి అమ్మవారు. అమ్మవారు ఉగ్రస్వరూపమని చాలా భయపడతారు, కానీ అమ్మ మనస్సు వెన్న. అమ్మ వారాహి అమ్మ అంటేనే అమ్మ ఎప్పుడైనా బిడ్డలకి కీడు చేస్తారా చెప్పండి? చాలా చోట్ల వారాహి అమ్మవారిని పూజించుకోదు ఇది అది అని. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మంచి మాటలు ఇక్కడ మనము వారాహి నవరాత్రులు చేస్తున్నాం కానీ, ఇక్కడ మనం వారాహి నవరాత్రులు చేస్తున్నాం కానీ అసలు మనకు తెలియకుండా లలితా నవరాత్రులు చేస్తున్నట్టేనండి. ఎందుకు అంటే మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు చేస్తే లలితమ్మని పూజించినట్టే, అలాగే ఆషాఢ మాసంలో వచ్చే వారాహిని పూజ చేస్తే లలితమ్మని పూజించినట్టే. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా లలితమ్మలోని ఒక భాగమే కదండి. అంటే ఏడాదిలో 4 నవరాత్రులు ఉంటే మనకి తెలియకుండా 3 నవరాత్రులు లలితమ్మ వారినే పూజిస్తున్నామండి. అందుకనే సంకోచించకుండా ఎలాంటి సందేహము లేకుండా కూడా మనకి ఇంకొకటి గుర్తుంచుకోండి, చాలా స్ట్రాంగ్ పాయింట్. ఎప్పుడైనా మనకి భయం అనిపించినా, ఆందోళన అనిపించినా, ఒక పని బాబోయ్ ఇదైతే చాలు అని అనుకున్నప్పుడు మీరు వారాహి మూలమంత్రం పెట్టుకొని వినండి. మీకు ఆ పని చాలా తేలిగ్గా, అంటే మీకు ఇట్టే తెలిసిపోతుంది, నిమిషాల్లో వారాహి అమ్మ ఆమె మహిమల్ని చూపించేస్తుంది అనమాట. ఇలాగా అంటే ఇంతలా అమ్మవారి గురించి చెప్తున్నానని నేను అనుకోకండి ఇంకొకలాగా, కానీ వారాహి అమ్మ అంటే నాకు అంత ఇష్టము. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అమ్మవారు అంత కరుణమై దయామై చక్కగా ఇప్పుడు నుంచి ఎవరైనా స్టార్ట్ చేసుకోలేని వాళ్ళు కూడా చక్కగా నవరాత్రి మొదలు పెట్టుకుని చక్కగా కనీసం 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు అలా కనీసం ఒక్క రోజైనా చేసుకోండి. మన వారాహి అమ్మని చక్కగా పూజించుకోండి. ఈరోజు మనం ఓం శ్రీ దండనాదిన్యై నమః, ఓం శ్రీ దండనాదిన్యై నమః, ఓం శ్రీ దండనాదిన్యై నమః అని 11 సార్లు చదువుకుందామండి. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆమె దండము అంటే బెత్తము, కర్ర పెట్టుకుని, అంటే ఒక బడిలోని ఒక గురువుగారు మనకి చిన్నప్పుడు చెక్క స్కేళ్ళు అవి తెచ్చి కొట్టేవారు చూడండి, తప్పు చేస్తే. అది తప్పు కాదండి, వాళ్ళు మనని కరెక్ట్గా వెళ్ళడానికి ఒక మార్గంలో పెడతారు. అలాగే మన బంగారు వారాహి కూడా మనని మంచి మార్గంలో వెళ్ళేటట్టు చేస్తారు. మీ అందరికీ ఈరోజు అలంకరణ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏ పని చేసినా అది అమ్మ దయ వల్లే కాబట్టి వారాహి అమ్మకే ఈ వీడియోని అంకితం చేస్తూ శ్రీమాత్రే నమః. Thank you so much.
Lalithamata Shambhu Priya జగతికి మూలము నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతివై నింపితివి. లలితామాత శంభుప్రియా జగతికి మూలము నీవమ్మా. ఓం శ్రీ లలితా త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ వారాహి వీర్యదందితాయై నమో నమః.
సర్వం శ్రీ లలితార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you so much. శ్రీమాత్రే నమః.